హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన special tasty and variety sweet చేస్తున్నాము. చాలా సాఫ్ట్గా వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేటువంటి రెసిపీ అండి ఇది. రుచి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతాయి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. టేస్టీ స్వీట్ని ఇష్టంగా తింటారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 1.75 కప్పు బెల్లము, 1 కప్పు వాటర్ వేసి బాగా ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి నాననివ్వాలి. ఈలోపు ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక 10-12 జీడిపప్పు, 10-12 బాదం పప్పు వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఫ్రై చేసేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో 1 కప్పు సూజీ రవ్వ వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ పచ్చివాసన పోయే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రవ్వ మాడకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తూ ఉండగా పక్కకు తీసేసుకోవాలి. అలాగే 2 కప్పులు గోధుమ పిండిని కూడా లో ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు రోస్ట్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకునేలోగా బెల్లం పూర్తిగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు ముందుగా రోస్ట్ చేసుకున్నటువంటి పిండిలో అరకప్పు కొబ్బరి తురుము, 2 స్పూన్లు గసగసాలు, ఫ్రై చేసుకున్నటువంటి కాజు బాదం పౌడరు, 1 స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనే బెల్లం సిరప్ని కూడా స్ట్రైన్ చేసుకొని వేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ అంతా కూడా పిండికి పట్టే విధంగా సాఫ్ట్ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మొత్తం పిండిలో కలిపేసుకొని మూత పెట్టి 1 గంట పాటు అలా వదిలేయాలి. కరెక్ట్గా 1 అవర్కి పిండి బాగా నాని పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని 2 నిమిషాల పాటు నీట్ చేసేసుకొని చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్ షేప్లో ఇలా ఈ సైజ్ మందంలో చేసుకోవాలి. మరోవైపు బటర్ పేపర్ తీసుకొని దానిపైన ఇలా కాస్త కొబ్బరి తురుముని స్ప్రెడ్ చేసేసి దానిపైన మనం తయారు చేసుకున్న వాటిని పెట్టి కాస్త అలా ప్రెస్ చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము అంతా కూడా బాగా అంటే వీటిని మనం కాల్చుకొని తినేటప్పుడు అక్కడక్కడ కొబ్బరి తగులుతూ సూపర్గా ఉంటుందండి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కూడా చేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో కాస్త నెయ్యి వేసి బాగా హీట్ అయ్యాక తయారు చేసుకున్న వాటిని ప్యాన్ పైన పెట్టి బాగా ఒక 7 to 8 minutes పాటు కాల్చుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా కాల్చుకొని మరోవైపుకు తిప్పుకొని లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి కాల్చుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చూడండి ఎంత బాగున్నాయో కదా. తుంచుతుంటే అర్థమవుతుంది మీకు, లోపల సాఫ్ట్గా పైన కాస్త క్రిస్పీనెస్తో స్వీట్ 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 స్వీట్గా చాలా బాగున్నాయండి. రుచి అయితే అద్దరిపోయింది. మనం బొబ్బట్లు తింటూ ఉంటాం కదా, ఆ ఫీలింగ్ వస్తుంది వీటిని తింటుంటే. రెసిపీ చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు కదండి. మరి మేము చేసిన ప్రాసెస్లో ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్లో చెప్పండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా నచ్చుంటాయి. అంత టేస్టీ రెసిపీ అండి ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ ఇది. ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నాకు ప్రాణం ఉండదు కానీ 5 వేళ్ళు ఉంటాయి, ఏమిటది? గ్లౌజ్.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.